మన మాటల్లో అప్పుడప్పుడు తూచా తప్పకుండా అనే మాట అంటుంటాం. ఈ తూచా తప్పకుండా అంటే ఏది వదిలిపెట్టకుండా తప్పనిసరిగా చేయమని అర్థంలో మనం మాట్లాడుతున్నాం. కానీ నిజానికి తూచా అనేవి సంస్కృత పదాలువి. వీటిని అవ్యయాలంటాం. అంటే అవ్యయం అంటే ఏ లింగంలో ఏ వచనంలో ఏ విభక్తి ప్రత్యయంలో చేరదు, ఏ విభక్తి ప్రత్యయం చేరదు, లింగం కాదు వచనం కాదు. తూ చ. వీటికి అర్థం ఏంటంటే తూ అంటే కానీ. మనకు టీవీలో అప్పుడప్పుడు హిందీ దాంట్లో చూస్తుంటే పరంతు అంటుంటారు, అంటే కానీ అని. తు అన్నా పరంతు అన్నా కింతు అన్నా కానీ అని అర్థం ఇది. కాబట్టి చ అంటే మరియు, తు అంటే కానీ, చ అంటే మరియు. ఈ రెండు వాడకున్నా కూడా అర్థమేం మారదు. శ్లోకంలో రాస్తున్నప్పుడు ఆ రచనలో ఎక్కడ కూడా ఈ తు చ పెట్టకపోయినా అర్థం మారదు. కానీ ఎందుకు పెడతారంటే కవులు ఆ ఛందస్సు భగ్నం కాకుండా ఉండటం కోసం పెడతారు. శ్లోకం పూర్తి కావాలనగా అక్కడక్కడ వాడుతుంటారు. అంటే అవి కూడా వదలకుండా రాసే రాయమని చెప్పడం అన్నమాట మనకి చెప్పే విషయంలో. అంటే ఒక పని చెప్పినప్పుడు కూడా తూ చా తప్పకుండా అంటే ఏది వదిలిపెట్టకుండా చేయమని అర్థం అన్నమాట. అయితే ఇది ఎక్కువగా ఎవరు వాడతారంటే వ్యాస భారతంలో మనకి లక్ష శ్లోకాల్లో ఈ చ అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది కనబడుతుంది మనకి. ఎందుకంటే లక్ష శ్లోకాలు రాశాడని భాగ భారతం. రెండవది సైన్యం ఎక్కువ కదా అక్కడ, పదహ పద్దెనిమిది లక్షల సైన్యం ఉంది, లక్ష శ్లోకాలు ఉన్నాయి, కౌరవులు వంద మంది, పాండవులు ఐదుగురు, వాళ్ళ సైన్యము, ఇవన్నీ లెక్కేసుకుంటే రాసేటప్పుడు చ రాక తప్పదు, మరియు మరియు అని. అది చిన్న విషయానికే మనకి ధర్మరాజు భీముడు ఇట్లా ఐదుగురు చెప్పేటప్పుడు మరి ధర్మరాజా చ భీమః చ అర్జున చ అని చెప్పాల్సి వస్తుంది కనుక చాలా ఎక్కువ వాడాడు ఆయన. ఒక సందర్భంలో ఈయన వ్యాసుడు కాశీకి వెళితే అక్కడ అన్నం దొరకదని చెప్పేసి అని అన్నపూర్ణ తిడతాడు ఆయన. తిడితే అక్కడ వ్యాస నిష్కాసనం జరుగుతుంది, అంటే ఆయన ఎలగొడతారు ఆ కాశీ నుంచి. అప్పుడు వ్యాసుడు వెళ్ళి ఒక వ్యాసకాశి ఏర్పడి అక్కడ ఉంటాడు ఆయన ప్రత్యేకంగా. అది చరిత్ర వేరే. అయితే అక్కడ వ్యాసుడి యొక్క బొమ్మ ఉంది, పెద్ద విగ్రహం ఉందన్నమాట. ఆ విగ్రహం ఎట్లా ఉంటుందంటే పెద్ద బొజ్జ ఉండి దానికి ఆ బొడ్డు దగ్గర లోప ఆ నాభి దగ్గర రంధ్రం ఉంటుందట. అయితే ఈ కాళిదాసు సార్ ఎందుకు అక్కడికి వెళ్ళాడు, వెళుతూ వెళుతూ ఈ ఈ వ్యాసుడి బొమ్మ చూసి ఆ విగ్రహం చూసి ఆ బొజ్జ పెద్దగా ఉండేవరకల్లా ఇతన్ని బొజ్జ నుండి చకారాలు అని చెప్పి అన్నాడు. అంటే పిల్లలు కూడా మనం నవ్వులు మా మూటలు నవ్వులు మూటగట్టే మాటలు మాడుతుంటే అబ్బాయి వీడికి పొట్ట నవ్వులు అంటాం అంటాం కదా.
అట్లా ఇతను కూడా ఏమనంటే హే చకార కుక్షిన్ అని ఆ బొడ్లో వేలు పెట్టాడు కాళిదాసు. అంటే నీ బొడ్ నీ బొజ్జ నిండా చకారాలు అని చెప్పడం అన్నమాట. అనగానే అని వ్యాసుడేమో భగవత్ స్వరూపుడాయ్, ఈయన కవి కదా, ఆ వేలు పెట్టాడు కానీ తీయడం రావట్లే, ఎంతకి రావట్లే. అప్పుడు వ్యాస విగ్రహం నవ్వుతుంటుంది. అప్పుడు క్షమించమని కాళిదాసు కోరుతాడు అతన్ని. అప్పుడు వ్యాసుడు చెప్తాడు, ఏమయ్యా నువ్వు వెక్కిరించావు, ఎగతాళి చేశావు కదా, నీకు చిన్న ప్రశ్న వేస్తే చెప్పేసి ద్రౌపదీదేవి పాండవులు ఐదుగురికి ఏమవుతుంది చెప్పమన్నాడు. దీంట్లో తూ కానీ చా కానీ రాయొద్దన్నాడు. అంటే ఎందుకు పెట్టుకుని పెద్ద అంతో తలకాయ పనుకొని కాసేపు కాళికాదేవిని స్మరించుకున్నాడు కాళిదాసు. సరే, ఆయనకి స్ఫురించింది ఒకటి అమ్మదయ వల్ల. అప్పుడు చెప్పాడు, ద్రౌపద్యాః పాండుతనయాః పతిదేవర భావుకాః న దేవరో ధర్మరాజా సహదేవో న భావుక అని శ్లోకం చెప్పాడు. అంటే ద్రౌపద్యాహ ద్రౌపదికి, పాండుతనయాహ ఈ పాండవులు ఐదుగురు కూడా పతి దేవర భావుకాహ భర్తలైతారు, మరుదులైతారు, బావలైతారు అని చెప్పి దానికి అర్థం. కిందేమిచ్చాడు? నా నా దేవరో ధర్మరాజ, ధర్మరాజు ఎప్పుడు ఆయన మరిది కాడు, ఎందుకంటే అందరికీ పెద్దవాడు కనుక ఆయన. సహదేవో నా భావుక, సహదేవుడు ఎప్పుడు బావగాడు ఆమెకి. అంటే ఇక్కడెక్కడ తూ కానీ చా కానీ వాడకుండా సందర్భశుద్ధిగా శ్లోకం చెప్పాడు ఆయన. ద్రౌపద్యాః పాండుతనయాః పతిదేవర భావుకాః నా దేవరో ధర్మరాజా సహదేవో నా భావుక అంటే వెంటనే కాళిదాసును మెచ్చుకొని అది వదిలిపెట్టేస్తాడు. అంటే అంతటి వాడు కాదు కానీ కాళికాదేవి ఒక సందర్భంలో నువ్వే నేనని చెప్పి అడిగింది అన్నది కాళిదా. త్వమేవాహం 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 న సంశయ, నువ్వే నేను నేనే నువ్వు అన్నది కనుక అంత శక్తి ఆయనకు వచ్చింది కనుక చెప్పగలిగాడు అనేది ఇక్కడ మన మనకి తెలుసుకోవాల్సిన విషయం అన్నమాట. మన మాటల్లో అప్పుడప్పుడు తూచా తప్ప.